Hi friends, A P police aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క పోలీస్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుంది అనేది మనం యొక్క వీడియోలో క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దాదాపుగా అభ్యర్థులందరూ కూడా చాలా వరకు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే మనకు వరుసగా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇది నోటిఫికేషన్ సంబంధించి ఖాళీల వివరాలు, ఓకేనా. అదేవిధంగా ఏజ్ సడలింపు అంటూ అప్డేట్స్ అయితే మనకు జీవో కూడా విడుదల చేయడం జరిగింది. వీటన్నిటి దృష్ట్యా చూసినట్లయితే కొద్దిగా అటు ఇటు లేట్ అయినప్పటికీ ఇరవై ఇరవై ఆరులోనే రెండు వేల ఇరవై ఆరులోనే నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా రాబోతుంది అని అనడంలో అయితే ఎటువంటి సందేహం అయితే లేదండి, అది మాత్రం ఫిక్స్, ఓకేనా. మరి ఫైనల్గా నోటిఫికేషన్ ఏ నెలలో వచ్చే అవకాశం ఉంటుంది అని అంటే ఫ్రెండ్స్, మనం చెప్పుకోవడం జరిగింది గత వీడియోలో. ఏమిటంటే మనకు ఏది సంబంధించి అప్డేట్ అయితే మనకు రాకముందైతే నవంబర్, అక్టోబర్, డిసెంబర్ ఆ యొక్క మూడు నెలల కాల వ్యవధిలో ఎప్పుడైనా రావచ్చు అని చెప్పడం జరిగింది. కానీ మనకేంటంటే ఈ యొక్క ఏజ్కి సంబంధించి జీవో విడుదల చేసిన తర్వాత మనకు ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు అనేది మనము ఒకసారి కానీ మనం గమనించినట్లయితే మిత్రులారా చూడండి, మనకు ఆల్రెడీ ఈ యొక్క నిరుద్యోగుల గరిష్ట వయోపరిమితి ముప్పై నాలుగు నుంచి నలభై రెండు ఏళ్లకు, నాన్ యూనిఫామ్ సర్వీస్లోని పోస్టులకు నిరుద్యోగుల గరిష్ట వయోపరిమితిని ముప్పై నాలుగు నుంచి నలభై రెండు ఏళ్ల వరకు ప్రభుత్వం పొడిగించింది. ఇది నాన్ యూనిఫామ్ అండి, ఓకేనా, ఇది నాన్ యూనిఫామ్, ఓకేనా. అదేవిధంగా యూనిఫామ్ పోస్టులకు వచ్చేసరికి గరిష్ట వయోపరిమితిని రెండేళ్లకు పెంచింది. దీనికి సంబంధించి వేరువేరుగా రెండు ఉత్తర్వులను జీవోలు విడుదల చేయడం జరిగిందనమాట, ఓకేనా. వచ్చే ఏడాది సెప్టెంబర్ ముప్పై వరకు ఈ సడలింపు వర్తిస్తుంది, ఓకేనా. అదేవిధంగా రెండేళ్లకు పెంచిందంటే రెండు వేల ఇరవై ఆరు వరకు అండి, రెండు వేల ఇరవై ఏడు వరకు అభ్యర్థులు అనుకుంటున్నారు. రెండేళ్ళు అంటే రెండు సంవత్సరాలు పెంచారని అంతేగాని ఎంతవరకు వర్తించేదంటే వచ్చే ఏడాది సెప్టెంబర్ ముప్పై వరకు. ఈ పాయింట్ అభ్యర్థులు అర్థం చేసుకోవాలి, ఓకేనా. ఇది ఏపీపీఎస్సి ఇతర నియామక అంటే ఏపీఎస్ఎల్ పిఆర్బి కావచ్చు సంస్థల ద్వారా ఇక నుంచి చేపట్టే నియామకాలకు ఈ గరిష్ట వయో పరిమితి పొడిగింపు వర్తిస్తుందని చెప్పడం ప్రభుత్వం పేర్కొనడం జరిగింది, ఓకేనా. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను అభ్యర్థులకు. అంటే దీన్ని బట్టి మరి నెక్స్ట్ యొక్క ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై వరకు గడువు ముగుస్తుందో ఏజ్ రిలాక్సేషన్ ప్లస్ టూ చేయడం జరిగింది నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత, దాన్ని మరలా రెన్యువల్ అంటే మరలా రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు దాన్ని మేము అంతవరకు పొడిగించడం జరిగింది అని మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది ఆ యొక్క జీవోలో కూడా. కాబట్టి అభ్యర్థులు ఈ పాయింట్ ద్వారా గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై వరకు ముగుస్తుందో ప్లస్ టూ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండు రిలీజ్ చేసిన తర్వాత దానిని పొడిగించడం జరిగిందనమాట. మరలా అదే రెండు సంవత్సరాలను పెంచడం జరిగింది. అలా అని చెప్పేసి రెండు వేల ఇరవై ఏడు వరకు కాదు, రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు వర్తిస్తుంది, ఓకేనా. ఇక్కడ వయసును పెంచారు, సంవత్సరాలు పెంచలేదండి, ఇది గుర్తుపెట్టుకోండి అభ్యర్థులు.
ఎక్కడ ఎప్పటి వరకు వర్తించేది పెంచిందేమో ఒక సంవత్సరం వరకు, అంటే రెండు వేల నెక్స్ట్ ఇయర్ వరకు, రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు. ఏజ్ రిలాక్సేషన్ ఏంటంటే రెండు సంవత్సరాలు అనమాట. ఏదైతే ప్లస్ టూ ఏదైతే ఏదైతే ఇచ్చారో మరలా పెంచడం జరిగిందని అర్థం. ఓకేనా? సరే, ఇంకా ఫైనల్గా మనం ఒకసారి నోటిఫికేషన్ ఎప్పుడు అనేది కానీ గమనించినట్లయితే దీన్ని బట్టి మనకు రెండు వేల ఓకేనా రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై ఈ యొక్క ఏజ్ ఏజ్ అనేది మనకు ఇప్పటివరకు వర్తిస్తుంది కాబట్టి ఓకేనా. కానిస్టేబుల్కి ఓసీకి అయితేనేమో ఇరవై ఆరు, ఓకేనా, ఎస్ఐకి అయితేనేమో ఇరవై తొమ్మిది ఓసీ అభ్యర్థులకు, ఓకేనా, ఏజ్ లిమిట్. మరి చూసినట్లయితే ఓపెన్, ఓకేనా, ఓసీ అభ్యర్థులకు. మరి ఇంకా చూసినట్లయితే మిగతా అభ్యర్థులు చూసినట్లయితేనేమో ప్లస్ ఫైవ్ ఇయర్స్, ఇక్కడ కూడా ప్లస్ ఫైవ్ ఇయర్స్ కానిస్టేబుల్కి ఎస్ఐకు. ఆ విధంగా చూసుకుంటే థర్టీ వన్, ఇక్కడ చూసుకుంటే థర్టీ ఫోర్ ఉంటుంది. ఓకేనా. మరి ఇంకా ఈ విధంగా గమనించినట్లయితే మిత్రులారా, మరి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వచ్చే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది అంటే చూడండి, ఈ యొక్క ఏజ్ అనేది మనకు రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు అయితే వర్తిస్తుంది. ఏదైతే ఇప్పుడు పెంచారో రెన్యువల్ చేశారో ఆ యొక్క ఏజ్ అనేది మనకు సెప్టెంబర్ ముప్పై వరకు వర్తిస్తుంది. అంటే మనకు రెండు వేల ఇరవై ఆరులోనే అంటే సెప్టెంబర్ ముప్పై ఈ యొక్క ముందుగానే వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా. మనకు దీనికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అనేది మనకు జనవరిలో వస్తుందండి. జనవరిలో జాబ్ క్యాలెండర్లో భాగంగా ఏ నెలలో విడుదల చేస్తాము అనేది మనకు క్లియర్ కట్గా జనవరిలో అర్థమవుతుంది. ఆ తర్వాత వారు ఏప్రిల్లో కావచ్చు, మేలో కావచ్చు, ఏది ఏమైనప్పటికీ సెప్టెంబర్ ముప్పై దానికి ముందుగానే నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఈ అప్డేటు మనకు గత మన నాలుగు రోజులకు ముందు అయితే లేదండి. ఎందుకంటే ఇంతకుముందు లేనప్పుడు మనం చెప్పుకున్న అప్డేట్ ఏంటంటే ఈ యొక్క ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండింగ్లో వచ్చే అవకాశం చెప్పుకోవడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ ఏదైతే ఈ యొక్క ఏజ్కి సంబంధించి పెంచడం జరిగిందో ఈ యొక్క అప్డేట్ వచ్చిన తర్వాత కానీ మనం గమనించినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క ఏజ్ సెప్టెంబర్ ముప్పై ముందులోపే నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఈ యొక్క ఏజ్ అనేది వర్తించదు. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు గమనించినట్లయితే ఏప్రిల్ కానీ మే కానీ ఈ యొక్క కాల వ్యవధిలోనే వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అభ్యర్థులు చాలా వరకు అయితే ప్రిపరేషన్ అభ్యర్థులందరూ కూడా స్టార్ట్ చేశారు. ఇంకా ఎవరైనా సరే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేస్తామంటే మరలా ఇంకొక అటెంప్ట్ అనేది తప్పదు అని మర్చిపోవద్దు దయచేసి అభ్యర్థులు. కాబట్టి ఏది ఏమైనా మొదటి నుండి ఓకేనా ఒక నోటిఫికేషన్ విడుదల చేయకముందు చేయకముందు చేసే ప్రణాళిక అనేది నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత చాలా ఉపయోగకరంగా ఉంటుంది, చాలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోలో మనం నోటిఫికేషన్ ఎప్పుడు అనేది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Okay, thank you, thank you so much.